తొలి రెండు మ్యాచ్ల్లో గెలిచి జోష్ మీదున్న టీమిండియా మరో మూడో వన్డేలో గెలిచి సిరీస్ను క్లీన్ స్వీప్ చేయాలని పట్టుదలగా ఉంది. అయితే ఈ మ్యాచ్ కోసం తుది జట్టులో పలు మార్పులు చేయనుంది. బెంచ్ బలాన్ని పరీక్షించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటికే ఇంగ్లాండ్తో టీ20 సిరీస్ను 4-1 తేడాతో సొంతం చేసుకున్న టీమిండియా ఇక ఇప్పుడు వన్డే సిరీస్లో కూడా గెలిచి ఆత్మవిశ్వాసంతో ఛాంపియన్స్ ట్రోఫీ బరిలోకి దిగాలనుకుంటోంది. అయితే అహ్మదాబాద్ వేదికగా జరగనున్న ఈ మూడో వన్డేలో పలు మార్పులతో బరిలోకి దిగనున్నట్లు అర్థమవుతోంది. మూడో వన్డే కోసం wicket keeper Rishabh Pant, allrounder Washington Sundar, అలాగే ఫాస్ట్ బౌలర్ హర్షదీప్ సింగ్కు అవకాశం ఇవ్వనున్నట్లు సమాచారం. ఇప్పటి వరకు ఈ సిరీస్లో ఆడని ఈ ముగ్గురు మూడో వన్డే తుది జట్టులో ఉంటారని క్రికెట్ వర్గాలు అంటున్నాయి. వికెట్ కీపర్ కేఎల్ రాహుల్ ప్లేస్లో పంత్, షమీ స్థానంలో హర్షదీప్ ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మూడో వన్డేలో ఆడిన స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ కూడా ఈ మూడో వన్డేలో ఆడొచ్చు. అయితే ఇక తొలి రెండు మ్యాచ్ల్లో ఆడిన అక్షర్, రవీంద్ర జడేజా స్థానాల్లో కుల్దీప్, సుందర్ తీసుకునే అవకాశం ఉంది. యశస్వి జైస్వాల్ మళ్లీ బెంచ్కే పరిమితం అవ్వచ్చని సమాచారం. మరి ఒక్కసారి తుది జట్టును కనుక చూస్తే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, కోహ్లీ, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్, హర్షిత్ రాణా, సుందర్, హర్షదీప్ సింగ్, కుల్దీప్, వరుణ్ చక్రవర్తి.